హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, దేశవ్యాప్తంగా డిసెంబర్ 15 నుండి భారీగా పెరగనున్న ధరలు. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. అదేవిధంగా మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలోని వివరాలకైతే వెళ్ళిపోయినట్లయితే, గత కొన్ని ట్రేడింగ్ సెషన్లలో భారత్ కరెన్సీ రూపాయి విలువ రికార్డు స్థాయికి పతనమైందని చెప్పుకోవచ్చు. దీంతో అమెరికా డాలర్తో పోలిస్తే రూపాయలు 90 దాటింది. ఈ క్రమంలో క్షీణిస్తున్న రూపాయి విలువ ప్రభావాన్ని ఎదుర్కొనేందుకు ఎయిర్ కండిషనర్ల నుంచి టెలివిజన్ ప్యానెళ్ల వరకు ఉత్పత్తుల ధరలను 10% వరకు పెంచాలని కన్జ్యూమర్ ఎలక్ట్రానిక్స్ సంస్థలు భావిస్తున్నట్లు సమాచారం. రూపాయి విలువ తగ్గడంతో పాటు కంపెనీలు మెమొరీ చిప్లకు సంబంధించి ముడి సరుకు ఖర్చులు పెరుగుతున్న రాగి, ప్లాస్టిక్, ఇతర ముడి సరుకుల ఖర్చులను కూడా పరిశీలిస్తున్నాయి. దీనివల్ల పూర్తిగా తయారీలో ఖర్చులు ఎక్కువగా మారుతున్నాయని కంపెనీలు చెబుతున్నట్లు సమాచారం. ఫలితంగా స్మార్ట్ ఫోన్లు, ల్యాప్టాప్లు, టీవీలు, రిఫ్రిజిరేటర్లు, వాషింగ్ మిషన్లు, ఎయిర్ కండిషనర్లు, ఇతర పెద్ద గృహోపకరణాలు కంపెనీలు తీవ్రంగా దెబ్బతినే అవకాశం ఉన్నట్లు కూడా సమాచారం. వివిధ బ్రాండ్ల కింద టీవీలను సరఫరా చేసే తయారీ కంపెనీ ఇప్పటికీ 7 నుంచి 10% మేర ధరలను పెంచుతున్నట్లు ప్రకటించగా, ప్రముఖ గృహోపకరణాల తయారీ కంపెనీ తన రిఫ్రిజిరేటర్లు, ఏసీల ధరలను 5 నుంచి 7% పెంచాలని చూస్తుంది. ఈ పెంపు ప్రభావాన్ని ప్రజలు రాబోయే వారాల్లో లేదా 2026 ప్రారంభంలో చూడవచ్చని పరిశ్రమ వర్గాలు పేర్కొంటున్నట్లు కూడా సమాచారం. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా 2,75,90,000 ప్రజలందరికీ కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా రాష్ట్రాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ కూడా సమాచారం చేరుతుంది. అదేవిధంగా లైక్ చేయడం ద్వారా 2,75,90,000 ప్రజలందరికీ ఈ సమాచారం చేరుతుంది. అందరూ ఈ సమాచారం తెలుసుకుంటారు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలుస్తుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరచండి. అదేవిధంగా మర్చిపోకుండా మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారం ఎప్పటికప్పుడు అనేక వార్తాపత్రికలు విశ్లేషించి సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా లోకభూయిష్టమైన సమాచారంతో ఎప్పటికప్పుడు ప్రాంతాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా, రాష్ట్రాల వ్యాప్తంగా ఎక్కడ ఏ మూల ఏ సమాచారం ఉన్నా వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ అందించడం మాత్రం జరుగుతుంది. కావున మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా 2,75,90,000 ప్రజలకు ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా షేర్ చేయండి, మీ స్నేహితులకి, బంధువులకి అందరికీ తెలుస్తుంది. అదేవిధంగా కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరచండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా త్వరితగతంగా చూసిన తర్వాత అయినా లేదా వీడియో చూసిన వెంటనే చూసిన తర్వాత అయినా ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.